Welcome back customers, మీకోసం ఇంకొక సరికొత్త వీడియోతో వచ్చేసాం. ఇది ఒక ఫైవ్ ఫ్లోర్ అపార్ట్మెంట్. దీనిలో మొత్తంగా డెబ్బై ఐదు ఫ్లాట్స్ ఉంటాయి.
ఈ ఫ్లాట్ మనకి కానూరు మున్సిపాలిటీ ఏరియా vijayawadaలో వస్తుందండి.
సో మనం అనుకున్నట్టు దీంట్లో మూడు బెడ్రూమ్స్ ఉన్నాయండి. అన్నిటికీ అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా మీరు చూశారు.
కిచెన్ అయితే మోడ్యులర్ మోడల్లో వస్తుందండి. డైనింగ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది ఒక న్యూ అపార్ట్మెంట్ కాంప్లెక్స్. దీంట్లో అన్ని తూర్పు ఫేస్ ఫ్లాట్స్ ఉన్నాయి. మొత్తంగా ఈ అపార్ట్మెంట్ లో డబల్ బెడ్ రూమ్ ఫ్లాట్స్ ఒక రెండు రకాల స్క్వేర్ ఫీట్స్ లో అందుబాటులో ఉన్నాయి. అలాగే త్రీ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఒక నాలుగు వేరు వేరు స్క్వేర్ ఫీట్స్ తో అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా ఈ ఫ్లాట్స్ లో టూ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చి యాభై ఐదు లక్షలు నుంచి మొదలు. అలాగే త్రీ బెడ్రూమ్ ఫ్లాట్స్ డెబ్బై రెండు లక్షలు నుంచి మొదలు అవుతాయి. పెద్ద ఫ్లాట్స్ కూడా ఉన్నాయి. సో మీకు ఎలాంటి ఫ్లాట్స్ కావాలి అన్నా, అలాగే ఎలాంటి బడ్జెట్ లో కావాలి అన్న ఈ అపార్ట్మెంట్స్ లో ఉన్నాయి.
ఈ ఫ్లాట్స్లో ఇచ్చే amenities car parking, lift, C C cameras, generator ఇస్తున్నారు. మీకు ఈ ఫ్లాట్స్లో ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి.
ముఖ్యంగా దీంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అలాగే టూ బిహెచ్కే ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. దానివల్ల మీకు ఏది తీసుకోవాలో మంచి ఆప్షన్ ఉంటుంది. దీంట్లో మీకు అన్ని బ్రాండెడ్ మెటీరియల్సే వాడుతున్నారు. ఈ ఫ్లాట్ మనకి కానూరు మున్సిపాలిటీ ఏరియాలో బల్లంవారి వీధి దగ్గరలో వస్తుంది. ఈ ఫ్లాట్ పూర్తి వుడ్ వర్క్ అండ్ కబోర్డ్ వర్క్తో వస్తుంది.
Book your flat now in a community style of modern living. Experience the luxurious living with pleasant greenery, spacious parking, multiple lifts and high safety with C C cameras.
Please like and subscribe to the channel. మీకు ఈ ఫ్లాట్ వద్దు అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి రిఫర్ చేయండి. ధన్యవాదములు.